భూమి చేసిందంతా కూడా తలుచుకొని అపూర్వ చాలా మండిపడిపోతూ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏంటమ్మాయి నువ్వు జరిగిన గతాన్ని తలుచుకొని మండిపడిపోతే ఏమొస్తుంది చెప్పు? ఏమీ రాదు కదా. అసలు ఆ భూమి అంత సడన్గా అలాంటి ట్విస్ట్ ఇస్తుందని నేను ఊహించలేదు పిన్ని. మరి ఆ భూమి నీ చేతుల నుండి ఫోన్ని లాగేసి కొట్టేసి ఆ సాక్ష్యాన్ని లేకుండా చేసేసింది. అసలు ఇలాంటి ట్విస్ట్ వస్తుందని నువ్వు అనుకున్నావా? ఆస్తంతా నీ పేరు మీద రాస్తాడు కావచ్చని నువ్వు అనుకున్నావు, కానీ ఆ భూమి మొత్తం మొత్తం తల క్రిందులు చేసేసింది. నువ్వు ఎక్స్పెక్ట్ చేయలేనంత. అదే పిన్ని, అందుకే అదలా చేసిందని మళ్ళీ ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాను. హా, ఏముందమ్మాయి, మళ్ళీ మాట్లాడుకుంటుంటే మళ్ళీ నువ్వు రికార్డింగ్ చేసుకోవాలి. కానీ ఈసారి నీకు ఆధారాన్ని చిక్కకుండా చేస్తుందమ్మాయి, ఖచ్చితంగా చేసి తీరుతుందమ్మాయి అని ఈ విధంగా అంటూ ఉంటే ఆ ఆధారాన్ని ఎలాగైనా సంపాదించి తీరుతాను పిన్ని, ఈసారి దాన్ని వదిలిపెట్టను. హా, నువ్వు అనుకున్నంత మాత్రాన ఆ భూమి అలా చేస్తుందా? ఎత్తుకు పయ్యేస్తే ఇస్తుంది. ఏంటి పిన్ని? అదే అమ్మాయి అలా చెప్తున్నాను. నువ్వే వేస్తావులే అని అంటూ వెంటనే ఇక నాకెందుకులే అని అంటూ అక్కడి నుండి గోరింటాకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం ఇక భూమి జరిగిందంతా కూడా చెప్పగానే అప్పుడు కృష్ణప్రసాద్ ఇలా అంటూ ఉంటారు, నువ్వు అలా మాట్లాడేసరికి ఇదేంటి భూమి ఇలా ఎందుకు మాట్లాడుతుందా అని నేను అనుకున్నానమ్మా, కానీ ఆ తర్వాత అర్థమైంది ఇదంతా కూడా అపూర్వ నిన్ను నిన్ను గుప్పెట్లో పెట్టుకోవాలని చేసిందా, కానీ నువ్వు చివరికి ప్లాన్ అంతా కూడా తారుమారు చేసేసావు కదమ్మా, చాలా సంతోషం. అవును మావయ్య, మనం మాత్రం మాట్లాడుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడుకోవాలి, ఎందుకంటే ఆ అపూర్వ మనపై నిఘ వేసి ఉంది కాబట్టి తనకి ఏ రకంగా కూడా మన దగ్గర నుండి సాక్ష్యం దొరకడానికి వీల్లేదు అని ఈ విధంగా చెప్పగానే, సరే అమ్మా నువ్వు చాలా మంచి పని చేశావు, తెలివిగా నువ్వు ఫోన్ని లాక్కొని, పైగా ఇన్నాళ్ళు కూడా శోభ అంటే నాట్య కళ అంటే కోపంతో రగిలిపోయే శరత్చంద్ర గారు అలాంటిది తన మనసునే మార్చేశావమ్మా, నిజంగా ఇదంతా నీ వల్లే, నేను కేవలం అమ్మ కోసమే నేను ఇలా చేశాను అని విధంగా చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం అపూర్వ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉండగా, నమస్తే నమస్కారం, హో ఇలాగే కదా వంగుతూ మేడం అంటూ చెప్పాలి, ఇంకెలా చెప్పాలి, నమస్తే మేడం, అయ్యో మీ ఎదురుగా వచ్చి నేను నిలబడ్డాను, తప్పైపోయింది, ఈసారి నీ పర్మిషన్ తీసుకొని లోపలికి వచ్చి చెప్తాను, ఇలాగే కదా చెప్పాలి. ఏంటి నాతోనే ఆటలాడుతున్నావా? అవును మరి, నువ్వు ఆటాడింది ఎంత, నేను ఆటాడిన దాని గురించి మాట్లాడుతున్నావు?
ఈసారి నిన్ను వదిలిపెట్టను. అవునా, మా అమ్మను ప్రేమగా బుట్టలో వేశావు కదా, కానీ నేనలా పడిపోను, ఎందుకంటే నీ గురించి మా అమ్మకి తెలియదు కాబట్టి. కానీ నువ్వేంటో నువ్వెలాంటి దానివో నాకు బాగా తెలుసు. అవునే, నిన్ను కూడా మీ అమ్మని పైకి పంపించినట్టే పంపించేసేస్తాను. అలాంటి ఛాన్స్ నీకు రానివ్వను. పైగా నిన్నే పైకి పంపిస్తాను తప్ప నేను వెళ్ళను. తలుచుకుంటే ఎలాంటి సాక్ష్యాలైనా చివరి మూమెంట్లో తారుమారు చేసే అంత సత్తా నా దగ్గర ఉంది. నువ్వు నాతో పెట్టుకోలేవు, ఎందుకంటే ఈ భూమి అంటే ఏంటో ఇంతకుముందే నువ్వు చూసావు కదా. అయితే ఏంటే, నీ చావుకు నేను ఖచ్చితంగా చితి పెట్టి తీరుతాను. నువ్వు నాకు పెడతావో నేను నీకు పెడతానో చూద్దాం. అతి త్వరలో ఉంది కదా, ఆ కాలమే నిర్ణయిస్తుంది. ఆ అది కూడా చూద్దాం. నువ్వు ఎన్ననుకున్నా నీ ఆటలు సాగవు, ఎందుకంటే ఇక్కడ ఉంది భూమి. అమ్మను బుట్టలో వేసుకున్నట్టు నువ్వు నన్ను బుట్టలో వేసుకోలేవు, గుర్తు పెట్టుకో. నీకు సాక్ష్యాలు కూడా మళ్ళీ తిరిగి రాకుండా చేస్తాను అని ఈ విధంగా అంటూ భూమి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక అపూర్వ కోపంతో మండిపడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే రూమ్లోకి వెళ్ళి నక్షత్రకు పుట్టినరోజు శుభాకాంక్షలు బేబీ అని విధంగా చెప్తూ ఉంటే thank you mom, thank you so much అని అంటూ గట్టిగా హక్ చేసుకుంటుంది. పుట్టినరోజు కర్మఫల శుభాకాంక్షలు. ఏంటి పిన్ని అలా అలా చెప్తున్నావేంటి అంటే, అమ్మాయి అది అలా కాదు, పుట్టినరోజు శుభాకాంక్షలు అనబోయి అలా వచ్చింది. Many more happy returns of the day అమ్మా. ఏంటి గోరింటాకు, ఇక మీరు మారరా? నా గోరింటాకు అందమే అందం. ఇప్పటికైనా నా అందం గురించి నీకు తెలిసింది. ఎంతైనా నేను బ్యూటీని కదా. నా బ్యూటీ గురించి నేను పొగడడం చాలా తక్కువ. అవును మమ్మీ, నువ్వు నాకు ఒక సర్ప్రైజ్ ఇస్తానని అన్నావు కదా, అది ఏంటది చెప్పు మమ్మీ. సర్ప్రైజ్ ఇవ్వడానికి ఏమీ లేదు. ఇస్తుంది, ఇస్తానమ్మా. అయినా ఇలా చెప్తే థ్రిల్ ఉంటుందా? చూస్తేనే కదా థ్రిల్గా ఫీల్ అవుతావు. అవును మమ్మీ, సరే నీకు కూడా నేను ఒక పెద్ద సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను. ఏంటి బేబీ అది? నువ్వే ఇందాక చెప్పావు కదా మామ్, చెప్పడం కంటే చూసిస్తే థ్రిల్ ఎక్కువ ఉంటుందని, చూస్తూ ఉండు అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే, ఏంటమ్మాయి భూమి ఇచ్చింది కదా థ్రిల్లు, మళ్ళీ గిఫ్ట్ ఎలా ఇస్తావు? పిన్ని, ఒక్క అవకాశాన్ని కూడా నేను నా అవకాశంగా మార్చుకుంటాను. ఈ మధ్యలో నాకు అవకాశం దొరకకుండా పోదు, అప్పుడు నాకు చిక్కుతుంది కదా. ఏమో అమ్మాయి, నాకేం అర్థం కావట్లేదు. పిన్ని, ఇక్కడ ఉంది ఎవరిని ప్లాన్ని పై ఎత్తు వేస్తాను, కానీ చిత్తు చేయడానికి భూమి ఉంది కదా, నువ్వు ఎన్ని చేసినా దానిని చిత్తు చేసేస్తుంది అని అనగానే ఇక కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటే, అదేం లేదమ్మాయి, కాదు కాదు అని అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటే, కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో అందరు కూడా నక్షత్ర కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకా ఎంతసేపు నక్షత్ర రావడానికి? వస్తుంది వస్తుందండి అని విధంగా అంటూ ఉండగా, ఏంటమ్మాయి ఏం సర్ప్రైజో ఏంటో, ఏం సర్ప్రైజులు చూస్తానో ఏంటో అని గోరింటాకు అంటూ ఉంటే అదే సమయానికి లంగా ఓణి కట్టుకొని నక్షత్ర అలా క్రిందికి నడుచుకుంటూ వస్తూ ఉంటే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. మావయ్య, ఎప్పుడైనా ఈ నక్షత్ర ఇలా రెడీ అయిందా? లేదమ్మా, ఎప్పుడు ఫ్యాన్సీ డ్రెస్లోనే దర్శనం ఇస్తుంది కదా, తను ఈ డ్రెస్లో ఇలా రావటం నేను ఇప్పుడే చూస్తున్నాను. అంటే ఏదైనా ప్లాన్ చేయబోతుందా ఏమో అమ్మా, ఎంతైనా అపూర్వ కూతురు కదా, ప్లానే చేస్తుందేమో, నాకెలా తెలుస్తుంది? అవును మావయ్య అని భూమి అంటూ ఉంటే, నక్షత్ర ఈ లంగా ఓణిలో ఎంతో అందంగా ఉన్నావు తెలుసా అమ్మా, చాలా అందంగా ఉన్నావు. Thanks అత్తయ్య. అమ్మా ఈ లంగా ఓణిలో కుందనపు బొమ్మలా ఉన్నావమ్మా, లక్ష్మీ కళ ఉట్టి పడుతుంది అని శరత్చంద్ర కూడా అంటూ ఉంటే, అవును అలా నడిచొస్తుంటే లక్ష్మీదేవి నడిచి నడిచొచ్చినట్టుగా ఉంది, ఇలా ఎప్పుడూ ఇలాగే కనిపిస్తే ఎంత బాగుంటుందో అని బామ్మ కూడా అంటూ ఉంటే, నా కూతురు ఎప్పుడూ బంగారమే అని అపూర్వ అంటూ ఉంటుంది. అపూర్వ తీసుకెళ్ళు, నక్షత్రతో పూజ చేయించు. అక్కర్లేదు డాడ్, నేనే పూజ చేస్తాను. నీకు పూజ చేయటం నేర్చుకున్నాను డాడ్, నీకోసమే. అవునా, నా కోసం నేర్చుకున్నావా? అవును డాడ్, చూస్తూ ఉండండి, నేనే దేవుడికి పూజ చేస్తాను. గణపతి పూజ ముందుగా చేయాలి కదా, నేనే చేస్తాను అని అంటూ పూజ గదిలోకి వెళ్తూ ఉంటుంది నక్షత్ర. ఇక అందరూ షాకింగ్గా అలానే నక్షత్రాన్ని చూస్తూ ఉంటారు. అప్పుడు వెంటనే దేవుడికి పూలు వేస్తూ శుక్లం వరదరం విష్ణుం అనే విధంగా పాట పాడుతూ దేవుడిని స్మరిస్తూ ఉంటుంది. ఇదేంటి కలనా నిజమా? భూమి నిన్ను ప్రేమిస్తుందంటే నేను ఎలా నమ్మను, పూజ చేస్తుందంటే నేను అలా నమ్మను, నువ్వెప్పుడు అలాగే అనుకోవే. ఇదేంటమ్మాయి ఏదో పెద్ద సర్ప్రైజే ఇవ్వబోతుంది, నాకెందుకో మీ కూతురు ఏదో చెయ్యబోతుందని అనిపిస్తుంది. పిన్ని ఏం కాదు, నువ్వేమో ఏదో గిఫ్ట్ ఇస్తానని నువ్వంటున్నావు, నీ కూతురేమో పెద్ద గిఫ్టే ఇస్తుందేమో, నాకెందుకో కంగారుగా ఉందమ్మాయి. అదేం కాదు పిన్ని అని అపూర్వ అంటూ ఉంటే, ఇక అప్పుడే పూజ చేస్తూ ఉంటే అందరూ కూడా ఎంతో సంతోషంగా చూస్తూ ఉంటారు నక్షత్రాన్ని. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో.